నమస్తే, welcome to Arjuna channel. ప్రస్తుతం మనం nizamabad నగరంలో ఉన్నటువంటి ఖలీల్వాడి ప్రాంతంలో ఉన్నాము. ఈ ఖలీల్వాడి ప్రాంతం అనగానే హాస్పిటళ్ళు, మెడికల్లు, కాలేజీలతో నిండిపోయి ఉంటుంది. ప్రతి నిత్యం ప్రజల రద్దీతో కూడుకుని ఉంటుంది. సో ప్రతిరోజు వందలాది మంది ఆసుపత్రులకి, మెడికల్లకి ఏదో నిత్యం ఏదో పనుల మీద వస్తూనే ఉంటారు. అలాంటి వారితో ట్రాఫిక్ జామ్ ఏర్పడి చాలా ఇబ్బందులకు గురవుతుంటారు. ప్రస్తుతం కమిషనర్ సాయి చైతన్య గారి ఆదేశానుసారం ఖలీల్వాడి ప్రాంతంలో వన్ వే ఏర్పాటు చేశారు. ఇక్కడికి వచ్చిన వాహనాలను కూడా రాజీవ్ గాంధీ ఆడిటోరియంలో పెయిడ్ పార్కింగ్ సౌలభ్యం కల్పించారు. ఈ విషయంపై స్థానికులు కానీ, ఆసుపత్రులకు వచ్చే రోగులు కానీ, వారి పేషెంట్ల సహాయకులు కానీ, వివిధ పనుల నిమిత్తం వచ్చేవారు చాలా మంది ఈ విషయాన్ని ప్రశంసిస్తున్నారు. ఎందుకంటే రోజు ట్రాఫిక్ మూలంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొనేవారు. ఈ సమస్యకి ఇంతటి పరిష్కారం చూపించడంతో ప్రతి ఒక్కరు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ ఖలీల్వాడి ప్రాంతాన్ని ఇంతకు ముందు గతంలో కరోనా సమయంలో ఇలా నిర్మానుష్యంగా చూసాం. కానీ ప్రస్తుతం నార్మల్ సమయంలో కూడా, నార్మల్ టైంలో కూడా ఇంత రద్దీ లేకుండా ఇంత ప్రశాంతంగా కనిపించడం ఇదే మొదటిసారి. nizamabad చరిత్రలో కరోనా తర్వాత ఇలా ఖలీల్వాడి ప్రాంతం ఇలా కనిపించడం ఇదే మొదటిసారి అని చెప్పుకోవచ్చు. ఇదంతా cpsaichaithanya గారి కృషితోనే, ప్రత్యేక చొరవ వల్లనే ఇదంతా జరిగిందని స్థానికులు, ఖలీల్వాడి ప్రాంతంలో ఉండేవారు కూడా చెప్తా ఉన్నారు. అయితే ఈ మార్పు తాత్కాలికంగా కాకుండా శాశ్వతంగా ఇలాగే ఉంటే చాలా బాగుంటుందని ఇక్కడ వ్యాపార సముదాయాలు నిర్వహించేవారు చెప్తా ఉన్నారు.